హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను mulberry sarees, pure handloom original tussar mulberry sarees అండి. టూ థౌజండ్ పైన శారీస్ ఇవన్నీ కూడా. కానీ వీటిల్లో ఎక్కడన్నా చిన్న మిస్టేక్, బ్లౌజులు లేకపోవడం, చిన్న చిన్న టాకాలు అలాంటివి వస్తాయి అనమాట. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేట్ అయితే చాలా చాలా తక్కువ రేటు. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకొని తీసేసుకోవడమేనండి. సో ఈ శారీ ఫస్ట్ మీరు చూస్తున్న saree pure handloom original mulberry sarees అండి. చాలా బాగుంది చూడండి. కానీ ఈ శారీకి బ్లౌజ్ లేదు. వితౌట్ బ్లౌజ్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఐదు వందల యాభైకి ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్. ఓకే, షిప్పింగ్ మాత్రం హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. అది దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఇంకా అందరు జనాలందరూ ఫ్రీ షిప్పింగ్కి అలవాటు పడినాక నేను మళ్ళీ షిప్పింగ్ ఎక్స్ట్రా పెట్టడం కూడా కరెక్ట్ కాదండి. సో అందుకోసమని ఆల్మోస్ట్ నేను ఫ్రీ షిప్పింగ్సే పెడుతున్నాను. ఇందులో లాభం అనేది పక్కన పెడితే ముందు క్యాష్ అవుట్. ఇవన్నీ కూడా లాస్ట్ మంత్ వచ్చినటువంటి కలెక్షన్స్ ఏను, కొద్దిగా ఉన్నాయి, ఎక్కువ కూడా లేవండి. మహా అయితే టెన్ శారీస్ ఉంటాయి అంతే. ఎవరికి కావాలనుకున్నా వాళ్ళు బుక్ చేసేసుకోండి. లైవ్లో పెడుతుంటే ఏమవుతుందంటే ఒకళ్ళే నలుగురు ఐదుగురు తీసేసుకుంటున్నారు మొత్తం శారీస్ అన్ని కూడా. అందుకని నేను లైవ్లో వీటిని పెట్టదలుచుకోలేదు, షార్ట్ వీడియో పెడుతున్నాను, బుక్ చేసుకోండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ లేదండి, ఓన్లీ శారీ వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అందరు కొనేది ఒకటి, మహా అయితే రెండు. అంత బాగుంటే కనుక ఏదైనా రెండు శారీస్ తీసుకుంటారు. ఒక్క చీరకు కూడా మేము వంద రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో షిప్పింగ్లో పే చేయాల్సి వస్తుంది. అది మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం అయితే అదేనండి. సో కాబట్టి ప్రైజెస్ అయితే మాత్రం చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే లేదండి, ఓన్లీ శారీ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఎవరికి కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. కలంకారీ బ్లౌజ్తో ఏదైనా బ్లౌజ్తో ప్యారప్ చేసుకోండి, సరిపోతుంది. శారీ అయితే బాగుంటుందండి, చాలా బాగా వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ రెండు వేల రూపాయల పైన ఖరీదులు ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. టూ థౌజండ్ పైన ఖరీదులే కానీ తక్కువైతే కాదు. మోనోపోల్ ఐటమ్ కాబట్టి ఇట్లాగే వస్తుందండి. ఫైవ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను, తీసుకునే వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ అండి ఈ శారీ అండి. ఇందులో మనకి రంకా డిజైన్ అయితే వస్తుంది. ఒరిజినల్ మల్బరీస్ అన్నమాట. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. నేను చెప్పక్కర్లేదు, ఇవి క్వాలిటీ ఎంత బాగుంటాయి అనేది అందరికీ తెలుసు. బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇది కూడాను సూపర్ గా ఉందండి శారీ అయితేను. ఈ శారీకి కూడా బ్లౌజ్ రాలా, ఇది కూడా ఐదు వందల యాభైకే ఇచ్చేస్తాను. బ్లౌజ్ లేదండి ఈ టూ శారీస్ కి మాత్రం బ్లౌజెస్ అనేది లేవు. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్, ఇంకా అదర్ స్టేట్స్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రానే పడుతుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఏదైనా సరే అండి చిన్న మిస్టేక్, ఒకసారి శాంపిల్కి ఒకటి చూపిస్తా చూడండి. ఇట్రా మా దగ్గరికి రారా. ఇవిగోండి చిన్న చిన్న టాకాలు. ఇది మిస్టేక్ అంటే మిస్టేక్ అంటే ఇదండి. డ్యామేజెస్ చిన్న చిన్నవండి, మరీ పనికి రాకుండా పెద్ద పెద్ద డ్యామేజెస్ ఉండే శారీస్ కూడా కాదు. చిన్న చిన్నవి అంచుల్లో ఏదైనా కట్ అయినటువంటి కలెక్షన్స్ అండి. చిన్న చిన్న మిస్టేక్ శాంపిల్కి ఒకటి చూపించాను. ఇంకెక్కడన్నా ఒకటి అర వచ్చినా కూడా మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. Return exchange policies and order cancellations అయితే లేవు.
చిన్న మిస్టేక్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఏదైనా సరే అండి, చాలా చిన్నది, చాలా minute mistake. And that too ఇవి కాస్ట్లీ శారీస్ అండి. టూ థౌజండ్ పైన ఖరీదు అంటే retail price minimum three thousand లేనిదే ఈ శారీస్ దొరకవు. అండ్ శారీ మొత్తం ఇది ప్యూర్ మల్బరీ శారీస్, చాలా బాగుంటుంది. సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా ప్యూర్ మల్బరీ శారీస్, బాగుంది చూడండి. కలర్ బాగుంది, డిజైన్ బాగుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా వస్తుంది. సో మంచి కాంబినేషన్. సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఉందండి, ఒక్క రెండు చీరలకే బ్లౌజ్ లేనిది, మిగతాదంతా బాగానే ఉంది. మళ్ళీ ఈ శారీకి డ్యామేజ్ ఏం లేదు, అలాగని రేట్ ఎక్కువేం పెట్టలేదండి, అన్నీ ఒకటే ప్రైస్ ఇస్తున్నాము. ఆరు వందల యాభై రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. ఫాస్ట్గా బుకింగ్ ఇచ్చేయండి. నెక్స్ట్ శారీ అండి, ఈ శారీస్ కోసం చాలా మంది అడుగుతూనే ఉంటారు, కాకపోతే నేను వీడియో అయితే పెడుతున్నాను, తీసుకునే వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం. సో డైలీ వేర్ అండి, వాషబుల్ సెక్టార్ కింద మీరు అందరూ కూడా తీసేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షనే అవైలబిలిటీస్లో ఉన్నాయి. అండ్ ఇది మనకి బ్లౌజ్ అండి, లైన్స్ బ్లౌజ్ వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుందో. శారీ కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై పడుతుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా వస్తుంది. దీంట్లో డ్యామేజెస్ గ్రేడి గ్రేడియేషన్ ఉంటుంది, ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ కూడా ఉంటుంది. సో కాబట్టి గ్రేడియేషన్స్ ప్రకారమే రేట్ ఉంటుంది. ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ ఎయిట్ ఫిఫ్టీకి అమ్మాం మేము, ఓకేనండి. దయచేసి ఇది అర్థం చేసుకోండి. ఇవి చిన్నది, ఎక్కడైనా చిన్న టాకా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. సూపర్ ఉందండి ఈ శారీ, చూసారు ఎంత బాగుందో. మినిమం టూ థౌజండ్ పైన ఖరీదు లేనిదే ఈ శారీ మీకు దొరకదు, అట్లాంటి వెరైటీ అండి. చాలా బాగుంది అసలు శారీ అయితే, సింప్లీ సూపర్ అండి. ప్యూర్ మల్బరీ శారీస్, చాలా బాగున్నాయి శారీస్ అయితేను. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ. చాలా మంచి మంచి శారీస్ పెట్టాయి వీడియోలో, చాలా బాగుంది శారీ, భలే ఉంది శారీ మాత్రం. బ్లౌజ్ పీస్ ఇది సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై. నెక్స్ట్ అండి, ఇది కూడా ఆరు యాభై పడుతుంది. ఎంత బాగుందో చూడండి అసలు శారీ. కేక్ అంటే కేక్ ఉందండి. మినిమం రెండు వేల రూపాయల పైనే ఇవన్నీ కూడా ఖరీదులండి. ఒరిజినల్ మల్బరీ శారీస్, చాలా బాగుంది కలెక్షన్. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ అండి. సూపర్ ఉంది శారీ, అసలు ఎంత బాగుంది శారీ మాత్రం, చాలా బాగుందండి. ఆరు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది చూడండి, ఒకదానికి మించి ఒకటండి. చెప్పాను కదా ఈ వీడియోలో మంచి మంచి శారీస్ ఉన్నాయండి, చూపిస్తాననేసి. బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా మల్బరీ శారీస్, చాలా బాగుంది ఈ శారీ కూడాను. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ కలెక్షన్, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఓకే, సూపర్ గా వచ్చింది శారీ అయితే మాత్రం. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్, సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ శారీ అండి, లహరియా ప్యాటర్న్, జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇది కూడాను ఆరు వందల యాభై రూపాయలు అండి. సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవడమే. So only six hundred and fifty rupees అండి. సూపర్గా వచ్చింది చూడండి శారీ అయితే. ఇది ఎంత బాగుందో చూడండి. ఆరు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగా వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ శారీ అండి, మేతి గోల్డ్. ఎంత బాగుంది శారీ అసలు, భలే ఉందండి. డైలీ వేర్ అండి, ఇంకా వాషబుల్స్కి తీసేసుకోవడమేను. చాలా బాగుంటాయి, చాలా ఏ సో మెనీ ఇయర్స్ వస్తాయి, అది మీరు వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బీట్రూట్ వైన్ కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్, ఇది డస్టీ కలర్ మ్యాచింగ్, నేరేడు కలర్ బ్రౌన్ కలర్ మిక్స్ అయింది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీసెస్ వస్తాయి. ఆరు వందల యాభై రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెసేజ్ చేయండి వాట్సాప్లో. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ ఉండవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవు. ఓకే అనుకుని శారీ ఫైనల్ పక్కా అనుకున్న వాళ్ళే పేమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి, పేమెంట్ మాత్రం చెప్పి చేయండి, నెంబర్ తీసుకొని చెయ్యండి, చెప్పకుండా చెయ్యొద్దు. ఎవరైనా ఏ కస్టమర్కైనా మళ్ళీ పేమెంట్ చేసిన తర్వాత మమ్మల్ని రిఫండ్ చేయమంటే మాత్రం రిఫండ్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యమండి. మీరు శారీ అడిగిన తర్వాత పేమెంట్ చేస్తామని కన్ఫామ్గా చెప్పాలి. నేను నెంబర్ షేర్ చేస్తున్నాను, మీ నెంబర్ నేను ప్రతిదీ నోట్ చేసుకుంటున్నానండి. సో కాబట్టి ఎవరికి తేడా రాకుండా జాగ్రత్తగానే అన్ని ఆన్లైన్ పేమెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. Thank you so much అండి. కొంచెం బేస్ వైజ్ అనేది ఇట్లాగే ఉంటుంది, నా మాట తీరు ఇంతే. అది మీరు బ్యాడ్గా అనుకుంటే బ్యాడ్గానే ఉంటుంది, మంచిగా తీసుకుంటే మంచిగానే ఉంటుంది. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.